కాశ్మీరు సరిహద్దుల్లో ఉగ్రవాదులతో జరిగిన భీకర పోరాటంలో మరణించిన వీర జవాన్ కార్తీక్ కుటుంబానికి ప్రభుత్వం తరపున అన్ని విధాలుగా అండగా ఉంటామని చిత్తూరు జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ తెలియజేశారు. బుధవారం వీర జవాన్ కార్తీక్కు తన స్వగ్రామమైన బంగారుపాలెం మండలం ఎగువ రాగిమానుపెంటలో అధికారిక లాంఛనాలతో నిర్వహించిన అంత్యక్రియల్లో చిత్తూరు జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్, Puthalpattu చిత్తూరు ఎమ్మెల్యేలు కె మురళీమోహన్, గురజాల జగన్మోహన్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా చిత్తూరు జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ మాట్లాడుతూ వీరజవాన్ కార్తీక్ యాదవ్ కాశ్మీరు సరిహద్దుల్లో ఆదివారం ఉగ్రవాదులతో పోరాడి తీవ్ర గాయాలతో చికిత్స పొందుతూ మరణించారని, వీరోచితంగా పోరాడి అసువులు బాసిన వీరజవాన్ కార్తీక్ కుటుంబానికి ప్రభుత్వం తరపున అండగా నిలిచి పూర్తి సహకారం అందించడానికి ముఖ్యమంత్రి కార్యాలయంతో సంప్రదింపులు జరుపుతున్నామన్నారు. వీరమరణం పొందిన వీరజవాన్ కార్తీక్ దేశం కోసం పోరాడాలన్న యువతకు స్ఫూర్తిగా నిలిచారన్నారు. వీరజవాన్ కుటుంబంలో ఒకరికి ఉద్యోగం కల్పించడం జరుగుతుందన్నారు. కార్తీక్ కుటుంబం వ్యవసాయంపై ఆధారపడి జీవించేదని, వారి కుటుంబానికి 5 ఎకరాల భూమి ప్రభుత్వం తరపున అందించే చర్యలు చేపడతామన్నారు. అలాగే Puthalpattu ఎమ్మెల్యే కె మురళీమోహన్ మాట్లాడుతూ కాశ్మీర్ సరిహద్దుల్లో ఉగ్రవాదులతో పోరాడి వీరమరణం పొందిన వీరజవాన్ కార్తీక్ దేశం కోసం చేసిన త్యాగం యువతకు ఆదర్శమని తెలిపారు. అమర జవాన్ మరణం అతని కుటుంబానికి తీరని లోటని, కుటుంబానికి మనోధైర్యాన్ని ప్రసాదించాలని భగవంతుని ప్రార్థిస్తున్నామని తెలిపారు. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు విదేశీ పర్యటనలో ఉన్నారని, కార్తీక్ మరణ వార్త తెలిసిన వెంటనే అతని వీరమరణం వృధా పోకూడదని రాష్ట్ర ప్రభుత్వం తరపున వారి కుటుంబానికి సహాయ సహకారాలు అందిస్తామని ప్రకటించారని తెలిపారు. వీర జవాన్ కుటుంబానికి ఆర్థిక సహాయం అందేలా జిల్లా కలెక్టర్ ద్వారా రాష్ట్ర ప్రభుత్వానికి ప్రతిపాదనలు పంపడం జరిగిందన్నారు. ఎగువ రాగిమానిపెంటలో కార్తీక్ కుటుంబం నివాసముంటున్న కాలనీకి వీర జవాన్ కార్తీక్ పేరు పెట్టేలా పంచాయతీ తరపున తీర్మానం చేయడం జరిగిందని, అతను చదువుకున్న పాఠశాలలో విగ్రహం ఏర్పాటు చేయాలని నిర్ణయించడం జరిగిందన్నారు.
Guard! Guard! Ses! Guard! Badlap! Ses! Guard! Badlap! Ses! Up! Guard! Helmet! Dynamite! Guard! Dynamite! Mut!
Govinda Govinda మ్యాక్సిమం 1 or 2 డేస్లో ఫైనాన్షియల్ గౌరవనీయులు ఎమ్మెల్యే గారి ద్వారా అంతా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. నేను కూడా గత ఒక 2-3 రోజుల నుంచి ఈ విషయం సంబంధించి చీఫ్ మినిస్టర్ కార్యాలయంతో చర్చ చేస్తున్నాను. అంత డీటెయిల్ కూడా ఇవ్వడం జరిగింది. సో ఏమేం ప్రామిస్ ఇప్పుడు ఎమ్మెల్యే గారు చెప్పారు, ఖచ్చితంగా అది పూర్తి చేయడం జరుగుతుంది. ఫ్యామిలీకి కూడా ఒక ఆశ్వాసన కూడా ఇవ్వడం జరిగింది. ఎక్కడ ఏమైనా ఇబ్బంది ఉంటే డైరెక్ట్గా వాళ్ళు నాతోటి కలవాలి, ఎక్కడన్నా ఇబ్బంది వస్తే కూడా. సో ఖచ్చితంగా ఇది పేపర్లో పెట్టి పూర్తిగా అధికారికంగా కూడా బేసిక్లీ ఘోషణ చేయడం జరుగుతుంది. సో ఈ సాక్రిఫైస్, సుప్రీం సాక్రిఫైస్, అటువంటి సాక్రిఫైస్ చేసిన వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. సో కార్తీక్ సాక్రిఫైస్తో ఖచ్చితంగా బంగారుపాలెం మండల్, చిత్తూరు ఇది ఒక ప్రౌడ్ ఫీలింగ్. బేసిక్లీ ఇది ఒక మోటివేషన్, ప్రతి యూత్కి ఒక మోటివేషన్, కంట్రీకి ఎట్లా సర్వీస్ చేయాలి, ఆ సాక్రిఫైస్ మనం ఎప్పుడు మర్చిపోకూడదు. తర్వాత ఏమైనా బేసిక్లీ ఫ్యామిలీకి సహాయం కావాలంటే, ఏమైనా ఇష్యూస్ ఉంటే ఫ్యామిలీతో సహా ఉంటాము. ఫ్యామిలీకి రీహాబిలిటేషన్ పూర్తిగా చేసి వాళ్ళతో సహా ఉండి అన్ని కార్యక్రమం పూర్తి చేస్తాము. So thank you.
ఈరోజు ఇది చాలా బాధాకరమైన సంఘటన. యువకుడు దేశం కోసం ప్రాణాలు అర్పించాడు. గర్వంగా కూడా ఉంది ఇటువంటి వ్యక్తుల్ని ఈ గడ్డపైన కన్న తల్లిదండ్రుల్ని కలిసి వారికి సంతాపం తెలియజేయడం జరిగింది. ఇప్పుడు కలెక్టర్ గారు కూడా విచ్చేశారు. రాష్ట్ర ప్రభుత్వం తరపున కూడా ఆ కుటుంబానికి ఏం చేయాలో అవి చేయడానికి Puthalpattu ఎమ్మెల్యే గారు మేము అందరూ కూడా కృషి చేసి ముఖ్యమంత్రి వచ్చిన తక్షణమే ఈ కుటుంబానికి ఏం చేయాలో అది చేయడానికి సిద్ధంగా ఉంటామని తెలియజేసుకుంటాం.
బంగారుపాలెం మండలం ఎగువ రాగమానిపెంట గ్రామంలో కార్తీక్ అనే యువకుడు ఈరోజు వీరమరణం పొందాడు. కాశ్మీర్లో ఉగ్రవాదులతో జరిగినటువంటి భీకర పోరులో ఆయన అసూలు బాశాడు. ఆయన మరణం వృధా పోదు, ఆయన త్యాగం వృధా పోదు. ఆయన చేసినటువంటి త్యాగం ఈ ప్రాంతంలో ఉన్నటువంటి, ఈ జిల్లాలో ఉన్నటువంటి యువకులందరికీ కూడా ఆదర్శం. మీరందరూ గమనిస్తూ ఉంటారు, 6వ తరగతి నుంచి ఐఐటి చదువుదామా, నీట్ చదువుదామన్నటువంటి ఆలోచనలో ఆ తల్లిదండ్రులు ఆ పిల్లవాడు ఆర్మీకి వెళ్ళాలన్నటువంటి ఆలోచన కలగంగానే ఆమోదించి పంపించినటువంటి ఆ తల్లిదండ్రులకి కార్తీక్ మరణం తీరని లోటే, ఆ కుటుంబానికి పూడ్చలేనటువంటి లోటే. అయినా ఈ దేశం గర్వించే పని చేశాడు కాబట్టి ఆ కుటుంబం కూడా ధైర్యంగా ఉండమని మేమందరం కూడా ఓదార్చాం. కార్తీక్ ఆత్మకి శాంతి చేకూరాలని భగవంతుని ప్రార్థిస్తున్నాం. వారి కుటుంబానికి కూడా ప్రగాఢమైనటువంటి సానుభూతిని వ్యక్తం చేస్తున్నాం. ముఖ్యమంత్రి గారు గౌరవ నారా చంద్రబాబు నాయుడు గారు దావోస్లో ఉన్నప్పటికీ కార్తీక్ మరణం గురించి తెలియంగానే ఆయన ఒక ప్రకటన విడుదల చేయడం జరిగింది. ఆ కుటుంబాన్ని ఏ రకంగా ఆదుకోవాలి, కార్తీక్ మరణం ఆయన చేసినటువంటి త్యాగం వృధా పోకూడదన్నటువంటి ఆలోచనని చెప్పడం జరిగింది. మేమందరం కూడా గౌరవ కలెక్టర్ గారి ద్వారా ముఖ్యమంత్రి కార్యాలయంతో ఎప్పటికప్పుడు సంప్రదింపులు చేస్తున్నాం. ముఖ్యమంత్రి గారు కూడా ఎప్పటికప్పుడు కార్తీక్ సంబంధించి కుటుంబ సంక్షేమం గురించి, కుటుంబం యొక్క బాగోగుల గురించి, కార్తీక్ లేడన్నటువంటి లోటుని పూడ్చడానికి మనం ఏ విధంగా తోడ్పాటును అందించాలన్నటువంటి విషయాన్ని చర్చించడం జరిగింది. ఆర్థికంగా అయితే భారీగానే సహాయాన్ని ఇవ్వాలని చెప్పి కూడా కోరడం జరిగింది. దానికి సంబంధించి కలెక్టర్ గారు కూడా ప్రతిపాదన పంపడం జరిగింది. అది ఏ స్థాయిలో ఉంటుందనేది ఒక 2-3 రోజుల్లోనే ప్రభుత్వం నుంచి అధికారికంగా ప్రకటన వస్తుంది ముఖ్యమంత్రి గారు రాగానే. రెండో విషయం, ఆ కుటుంబంలో ఒకరికి ఉద్యోగం ఇవ్వాలన్నటువంటి ప్రతిపాదనని కలెక్టర్ గారు ఆమోదించారు. వారి సోదరుడు కూడా ఒక ప్రైవేటు కంపెనీలో పనిచేస్తున్నారు. వెంటనే ఆయన్ని అవుట్సోర్సింగ్ ద్వారా అక్కడికన్నా ఎక్కువ మెరుగైనటువంటి జీతం వచ్చే విధంగా ఒక ఉద్యోగం కల్పించే విషయం మీద వెంటనే నిర్ణయం తీసుకోవడం జరిగింది. వారి కుటుంబం వ్యవసాయ ఆధారిత కుటుంబం కాబట్టి వారి కుటుంబాన్ని ఆదుకునే కార్యక్రమంలో భాగంగా ఒక 5 ఎకరాల భూమిని కూడా ఇవ్వాలన్నటువంటి ప్రతిపాదనకి గౌరవ కలెక్టర్ గారు సుముఖత వ్యక్తం చేయడం జరిగింది. ఆ ప్రతిపాదనని ఈరోజే చేస్తానని కూడా చెప్పడం జరిగింది. దానికి సంబంధించి కూడా రెవెన్యూ అధికారులతో చర్చించి ఎక్కడ ఏమన్నటువంటి విషయం మీద కూడా వారిని కోరిన వెంటనే వారు ఆమోదించడం జరిగింది. అట్లాగే ఈ గ్రామం పంచాయతీలో కూడా ఒక రెజల్యూషన్ పాస్ చేయడం జరిగింది. ఈ కాలనీకి కార్తీక్ పేరు పెట్టాలని చెప్పి కూడా నిర్ణయించడం జరిగింది. ఈ స్కూల్లో, ఇదే గ్రామానికి సంబంధించినటువంటి స్కూల్లో కార్తీక్ విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని కూడా నిర్ణయించడం జరిగింది. వీటన్నిటితో పాటు కార్తీక్ కుటుంబానికి ఏమిచ్చినా తీరని లోటే. భౌతికంగా కార్తీక్ లేడు కాబట్టి వారి కుటుంబానికి అన్ని విధాల అండగా ఉండాలని చెప్పి కూడా ముఖ్యమంత్రి గారు ఆదేశించడం జరిగింది.
ఏ రకమైనటువంటి ఇబ్బంది లేకుండా, ఏ రకమైనటువంటి లోటు లేకుండా దేశం కోసం ప్రాణం అర్పించినటువంటి కార్తీక్ కుటుంబాన్ని ఈ దేశం, ఈ ప్రాంతం మేమందరం కలిసి చూసుకుంటామని ధైర్యంగా మేము అనౌన్స్ చేస్తున్నాం, నమ్మకంగా అనౌన్స్ చేస్తున్నాం. ఆ కుటుంబానికి ఏ లోటు రానివ్వకుండా చూసుకునే బాధ్యతను మేమందరం కూడా తీసుకుంటామని తెలియజేస్తున్నాం. ఈ ప్రతిపాదనలన్నింటినీ పంపిన వెంటనే ఆమోదించినటువంటి కలెక్టర్ గారికి కూడా హృదయపూర్వకంగా ఈ ప్రాంత ప్రజల తరపున, వారి కుటుంబం తరపున నేను కృతజ్ఞత అభివందనాలు తెలియజేసుకుంటున్నా. వెంటనే.